దేశవ్యాప్తంగా కూడా గణతంత్ర శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి భారతదేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలతో పాటు కొవ్వూరు నియోజకవర్గంలో కానీ, కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ప్రతి ఒక్క పౌరుడికి కూడా కొవ్వూరు నియోజకవర్గం తరఫున గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, ఈ గణతంత్ర వేడుకలకు హాజరైనటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, పత్రికా సోదరులందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటాం. 76వ గణతంత్ర శుభాకాంక్షలు. 1950 జనవరి 26వ తారీఖున భారత రాజ్యాంగం మన దేశానికి అమల్లోకి వచ్చినటువంటి రోజు ఈ గణతంత్ర వేడుకలు. ఆనాడు అంబేద్కర్ వారి యొక్క సహచరులతో అందరితో కలిపి ఒక డ్రాఫ్టింగ్ కమిటీగా ఏర్పాటు చేసి భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖున ఏదైతే స్వాతంత్రం వచ్చిందో దాన్ని పురస్కరించుకొని ప్రతి దేశానికి కూడా మన యొక్క విధి విధానాలతో పాటు వ్యవస్థ నడపడానికి రాజ్యాంగం అటువంటిది చాలా కీలకమైనటువంటిది. కాబట్టి ఆనాడు ఉన్నటువంటి మేధావులతోటి భారత రాజ్యాంగాన్ని తయారు చేసినప్పుడు దేశ విదేశాలు వెళ్ళి ఆయా దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మనోళ్ళంతా కూడా అధ్యయనం చేసి మన దేశానికి మన పౌరులకు తగ్గట్టుగా, మనకున్నటువంటి పరిస్థితులకు తగ్గట్టుగా వాటిని ఏ విధంగా అందులో ఉన్నటువంటి కొన్ని అంశాల్ని, ఇవాళ భారతదేశమైనటువంటి రాజ్యాంగం చాలా గొప్ప రాజ్యాంగం. ఎందుచేతనంటే అప్పటికి వివిధ దేశాల్లో అమలవుతున్నటువంటి రాజ్యాంగాన్ని అన్నింటిలో కూడా అధ్యయనం చేసి అందులో ఉన్నటువంటి మన దేశానికి అవసరమైనటువంటి అంశాలని ఆనాడు ఉన్నటువంటి అంబేద్కర్ కానీ వారితో ఉన్నటువంటి బృందం కానీ ఎవరైతే ఉన్నారో, అధ్యయన కమిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేకరణ చేసి మన భారత రాజ్యాంగాన్ని వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ భాషలు, వివిధ వృత్తులు ఉన్నటువంటి అందరికీ కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రతి పౌరుడికి కూడా ఇబ్బంది కలగకోకుండా భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఈరోజు మనం దాన్ని తీసుకొచ్చి అమలు చేసుకున్నటువంటి రోజు. రాజ్యాంగ పరిధిలోనే మనం ప్రతి పౌరుడు కూడా మనం ముందుకు వెళ్ళవలసిన, ఆచరించి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. పర్టికులర్గా ఈరోజు దాని గురించి ఎక్కువగా మాట్లాడుకోవటం కంటే ఎప్పుడు కూడా ఉపాధ్యాయులు కానీ మీకు కానీ చెప్తానే ఉంటారు, భారతదేశం కోసం, ఈ దేశం కోసం పోరాటం చేసినటువంటి అమరులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని, వారు అనుసరించేటువంటి విధానాల్ని మనం కూడా స్ఫూర్తిగా తీసుకుని భావి తరాల వాళ్ళు ముందుకెళ్ళవలసిన అవసరం ఇవాళ మన మీద ఉంది. మన మీద ఉందంటే ఇవాళ ఆనాడు ఉన్నటువంటి అధ్యయన కమిటీ కానీ, ఈనాడు గాంధీ గారు కానీ, లేకపోతే అనేక మంది ఎవరైతే భారతదేశం కోసం పోరాటం చేసిన వాళ్ళు అందరూ చెప్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నటువంటి రోజుని మనం ఈ భారతదేశంలో ఒక పౌరుడిగా మనం ఎట్లా మెలుసుకోవాలి, మంచిని ఎట్లా స్వీకరించాలి, చెడుని ఎట్లా ప్రాలదోలాలనేటువంటి దాని మీద మన ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. ఉద్యోగం అనేటువంటి దాన్ని పక్కన పెడితే ప్రతి మనిషి కూడా చదువుకునే అవసరం మనందరి మీద ఉంది. చదువుకునే విద్యార్థులుగా మీకు కూడా చెప్పేది ఏంటంటే ఏ వయసులో చేసేటువంటి పని ఆ వయసులో చేయాలి. మీరు చదువుని ఇష్టపడి చదవాలి, అది కష్టపడి కాదు. దయచేసి చెప్తున్నా, ఇష్టపడి చదివినప్పుడే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మీరు సరదాగా ఏమనుకుంటారంటే ఉదయాన్నే ఇంటికాడ బయలుదేరి వచ్చి కాలేజీ స్కూల్కి వచ్చి సరదాగా చదువుకొని ఆటపాటలతో ఉండి ఫ్రెండ్స్తో చక్కగా మాట్లాడుకుని సాయంత్రం వెళ్తే రోజువారీ గడుస్తుంది అనుకుంటాం. కానీ మనం ఇక్కడికి వచ్చేది చదువుకోవడం కోసం వస్తున్నాం. ఆటపాటలు ఉండొచ్చు, ఫ్రెండ్స్ తోటి ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ ఫస్ట్ చదువు. చదువు అనేటువంటి దాంతోపాటు సెకండరీగా మిగతా ఉండాలి తప్ప మిగతాయి ఫస్ట్గా ఉండి సెకండరీ చదువు అనేది కాకుండా మీ తల్లిదండ్రులందరూ కూడా మీ మీద కొంత హోప్ పెట్టుకుని, ఇక్కడ చదువుకునే విద్యార్థులంతా కూడా పేద విద్యార్థులు కాబట్టి మీ మీద హోప్ పెట్టుకుని మాలాగా మా పిల్లలు ఉండకూడదు, బాగా చదువుకుని ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని చెప్పిన ఆలోచనతో మీ తల్లిదండ్రులు ఇక్కడ మీరు పంపిస్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో మీరు చదవలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం మీకు బట్టలు కానీ, పుస్తకాలు కానీ, భోజనం కానీ అన్నీ పెట్టి మీకు చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరు వాటిని ఉపయోగించుకుని చక్కగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలని చెప్పని కోరుకుంటూ ఇంకా వేరే ఇతర ఎక్కువసేపు పోతున్నాం. ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి మీ స్కూల్కి వచ్చి మీతో పాటు పాలు పంచుకొని మీతో పాటు కలిసి ఉంటాం. ఖచ్చితంగా మీరంతా కూడా మంచిగా చదువుకుని మన నియోజకవర్గానికి, మన స్కూల్కి కూడా మంచి 10th class కానీ ఇతర క్లాసుల్లో పిల్లలందరూ కూడా మంచి ర్యాంకులు తెచ్చుకుని మీరంతా కూడా మంచిగా చదువుకొని మీ భవిష్యత్తు బాగుండాలని చెప్పని కోరుకుంటూ, ఏదైతే దేశ నాయకులు చేసినటువంటి పోరాటాలు ఏవైతున్నాయో వాటిని స్ఫూర్తిగా మీరు తీసుకోవాలి. మీ గ్రంథాలయంలో కావచ్చు, మీ పాఠ్య అంశాల్లో కావచ్చు, ఖచ్చితంగా వారి గురించి ఉంటుంది. అవన్నీ కూడా చదువుకుంటూ వారి స్ఫూర్తిని మనం తీసుకుని భారతదేశం.